శ్రీ నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం. శ్రీ నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం. దుష్టులనంతము చేయుటకై శిష్టులను రక్షించుటకై అవతారములను ధరించి హరియే మహిలో జన్మించే. శ్రీ నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం. సనక సనందుల శాపముతో జయ విజయులు ఇలా జన్మించి దైత్యకులమున ప్రభవించి దుష్ట కార్యములు సాగించే. భూదేవిని రక్షించుటకై ధర్మమును స్థాపించుటకై శ్రీహరివరాహ రూపముతో హిరణ్యాక్షుని వధించే. శ్రీ నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం. హిరణ్యకశిపుడు తపించి వాణీపతినే మెప్పించి అద్భుత వరములు సాధించి నారాయణునే ద్వేషించే. శ్రీ నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం. హరిభక్తులను ద్వేషించి ముని పుంగవులను బాధించే సురలను సైతం ఓడించి పరిపాలన కొనసాగించే. శ్రీ నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం. లీలావతి గర్భమునందు అమరిన శిశువును గమనించి నారదుడే హరి మహిమలను అద్భుత రీతిగా బోధించే. శ్రీ నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం. ఆ శిశువే ప్రహ్లాదునిగా దివ్యమైన హరిభక్తునిగా హరితత్వమునే వివరింప ఈ మహిలో జన్మించనుగా. శ్రీ నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం. తనయుని భక్తిని గమనించి హిరణ్యకశిపుడు కోపించి హరిని మరువమని తనయుడినే పరిపరి విధముల బాధించే. శ్రీ నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం. ఇందుగలడు నారాయణుడు చూపించుము ఈ స్తంభమున అనుచు దైత్యుడు తన గదతో స్తంభమునే తను మోదునుగా. శ్రీ నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం. పెళపెళరవముల శబ్దముతో సకల జగములు కంపించే ఉగ్ర నరసింహ రూపముతో శ్రీహరి దైత్యుని వధించే. శ్రీ నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం. ఆదిలక్ష్మితో జతగూడి ఈ జగమందున నిలిచెనుగా నమ్మిన భక్తుల కరుణించే కొంగు పసిడిగా వెలసెనుగా. శ్రీ నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం. దుష్టులకు అది భయానకం, భక్తులకు అది మనోహరం. ఆదిలక్ష్మితో కొలువైన శ్రీ నరసింహుడి శుభరూపం. శ్రీ నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం.
జయ జయ జ్వాల నరసింహ, శ్రీ భూవరాహ నరసింహ, యోగానంద నరసింహ, శరణం లక్ష్మీ నరసింహ. నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం, అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం. నరసింహుని శుభచరితం పరమానంద సుధాభరితం, అద్భుతము నరహరి చరితం పరమపదానికి సోపానం.